నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ప్రజల ఆస్థి ఇది మనకు సంబందించిన ఆస్థి, దీన్ని అమ్మే హక్కు, అధికారం ఎవరికీ లేదు. కాకాని పొదలకూరు పట్టణంలో వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ప్రజా వైద్యం ప్రజల హక్కు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 17 మెడికల్ కళాశాలలు మంజూరు చేయిస్తే అందులో 7 మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. 5 మెడికల్ కళాశాలలో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మరో 10 మెడికల్ కళాశాలలో వివిధ దశల్లో పురోగతులున్నాయి. అటువంటి సందర్భంలో ప్రభుత్వం మారడం, కూటమి ప్రభుత్వం ఏర్పడడం తర్వాత వాటిలో 10 మెడికల్ కళాశాలల్లో ప్రైవేటీకరణ చేస్తామని ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పడానికి చంద్రబాబు నాయుడు పూనుకోవడం జరిగింది. ఇది ప్రజల ఆస్థి, ఇది మనకు సంబందించిన ఆస్థి, దీన్ని అమ్మే హక్కు, అధికారం ఎవరికీ లేదు. కాబట్టే ప్రజలకు వైద్యం అందించే బాధ్యత ప్రభుత్వానిదే తప్ప ప్రజలకు అందించే వైద్యం అమ్ముకునే హక్కు లేదు అని తెలియజేయడానికే ఈ కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ షాకీరా బేగం, సర్పంచ్ మల్లిక చిట్టెమ్మ, ఉప sarpanch Vakati Srinivasulu Reddy, ward member Sheikh Amjad Basha, Sarvepalli IT wing అధ్యక్షులు Ravula Indrasena Goud, ward member Gunti Bhaskar, YCP నాయకులు మారు వెంకటరమణారెడ్డి, మద్దిరెడ్డి రమణారెడ్డి, చెవికల్ల వెంకీ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఉండాలనే ఉద్దేశంతో కోరుకుంటున్నాం. ఈ పొదలకూరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అందరికీ ధన్యవాదములు. శ్రీ గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చేస్తున్నారు. అందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఏ జిల్లాలో అయితే మెడికల్ కాలేజీలు లేవో ఆ జిల్లాలో ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి మెడికల్ కళాశాలలు ఉంటే ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి వైద్యులు, ఉన్నటువంటి సిబ్బంది విస్తృతమైనటువంటి సేవలు అందించేటువంటి అవకాశం వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల తీసుకురావాలని, మన రాష్ట్రంలో ఏ జిల్లాలో అయితే మెడికల్ కాలేజీలు లేవో ప్రభుత్వ రంగ సంస్థల్లో, ప్రభుత్వ ఆధీనంలో ఆ 17 మెడికల్ కళాశాలను మంజూరు చేయించి తీసుకురావడం జరిగింది. అటువంటిది ఈరోజు దాదాపుగా 850 ఎకరాలు దానికోసం సమీకరిస్తే వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆ స్థలాన్ని ఈరోజు కేవలం 100 రూపాయలు అంటే 85,000 రూపాయలకి 850 ఎకరాలకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీల స్థలాన్ని దారదత్తం చేయడానికి చంద్రబాబు నాయుడికి మనసు ఏ విధంగా వచ్చిందో తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు ఇష్ట ప్రకారం దాన్ని అమ్మేసుకుని నేను డబ్బు చేసుకుంటా, ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు నేను అమ్ముకుంటా, నా కుటుంబం అనుభవించాలి తప్ప ప్రజలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి లేదు, ప్రైవేటు వ్యక్తులు కట్టబెడతా, ప్రైవేటు వ్యక్తులు నాకు ఇచ్చినటువంటి ముడుపులు నేను స్వీకరిస్తా, దాని ద్వారా నా కుటుంబం బాగుపడితే చాలు తప్ప ప్రజా ఆరోగ్యం ఏమైపోయినా ఇబ్బంది లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి నా దగ్గర డబ్బులు లేదు అని చెప్పి బొంకుతున్నాడు. కాబట్టి ఈరోజు మనం దానికి సంబంధించి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా రాజ్యాంగ అధిపతి అయినటువంటి నువ్వే ఈరోజు చొరవ తీసుకుని దీన్ని నిరోధించాలి, నిలువరించాలని చెప్పి కోరడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం నుంచి 50,000 నుంచి 60,000 మంది దగ్గర సంతకాలు సేకరించి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ కార్యక్రమం పూర్తయిన వెంటనే గవర్నర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసి వెళ్లి సమర్పించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు అందరం కూడా గ్రామాల వారీగా ఇప్పటికే అందరికీ కూడా అందజేయడం జరిగింది. అందరూ కూడా వెళ్ళి ప్రతి గ్రామంలో చదువుకున్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఎందుకంటే రెండు రకాలైనటువంటి సమస్య. పేదవాడు ఈ రోజు నేను డాక్టర్ కావాలనేటువంటి కలలు కనేటువంటి పరిస్థితిలో ఆ పేదలు పాపం ప్రైవేటీకరణ అయితే దాని మీ అందరికీ ముందుగా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. ఈరోజు ప్రత్యేకించి అందరికీ తెలిసినటువంటి విషయం, గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి 17 కొత్త మెడికల్ కళాశాలలను మంజూరు చేయించడం జరిగింది. 17 మెడికల్ కళాశాలలో దాదాపు 7 మెడికల్ కళాశాలలు పూర్తయ్యాయి. 5 మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. 10 మెడికల్ కళాశాలలు వివిధ దశల్లో పురోగతిలో ఉన్నాయి. అటువంటి సందర్భంలో ప్రభుత్వం మారడం, కూటమి ప్రభుత్వం ఏర్పడడం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు వాటిలో 10 కాలేజీలు మేము ప్రైవేటీకరణ చేస్తాము అని చెప్పి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకోవడం జరిగింది. ఇది ప్రజల ఆస్తి, మనకు సంబంధించినటువంటి ఆస్తి, మన ఆస్తి. దీన్ని అమ్మేటువంటి హక్కు అధికారం ఎవరికి లేదు. కాబట్టి ప్రజలకు సంబంధించి వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది తప్ప ప్రజలకు అందించాల్సినటువంటి వైద్యాన్ని అమ్ముకునేటువంటి హక్కు ప్రభుత్వానికి లేదు అని చెప్పి చెప్పడానికే ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కరోనా కష్టకాలంలో మనం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చూసాం. కరోనా కష్టకాలంలో వందల వేల కోట్ల రూపాయల డబ్బులు ఉన్నటువంటి ధనికులు, కోటీశ్వరులు కూడా ఆసుపత్రిలో ఒక బెడ్ ఇప్పించండి అని చెప్పి ప్రాధేయపడ్డారు, ప్రాణాలు కోల్పోయారు, ఆసుపత్రిలో వైద్య సేవలు అందలేదు. ఆ రోజు కార్పొరేట్ ఆసుపత్రులు కొన్ని ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు మాకు మా ప్రాణం ముఖ్యం కాబట్టి మేము వైద్యం అందించలేమని పరిమిత సంఖ్యలో ఆ రోజు బెడ్లు ఏర్పాటు చేసి వైద్యం అందించారు తప్ప విస్తృతంగా సేవలు అందించలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా కోవిడ్ లో బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా అందించినటువంటి విధంగా వైద్య సేవలు అందించడం జరిగింది. దానిలో భాగంగా మీరు ఒకసారి చూస్తే